హైదరాబాద్ పాతబస్తీలోని భారీ వర్షానికి సైతం లెక్క చేయకుండా హైదరాబాద్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి గడ్డం శ్రీనివాస్ యాదవ్ పత్తర్గట్టి, మొగిల్పుర, గౌలీపుర, అలియాబాద్, జంగంమెట్ పలు ప్రాంతాలలో బైక్ ర్యాలీ నిర్వహిస్తూ ఓటర్లకు అభివాదం చేస్తూ దారి పొడవునా కారు గుర్తుకు ఓటు వేయాలని ఓటర్లను వేడుకున్నారు. ఈ సందర్భంగా గడ్డం శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ ప్రజల నుంచి మంచి స్పందన లభించింది, మళ్ళీ కేసీఆరే అధికారంలోకి రావాలని ప్రజలు కోరుకుంటున్నారని ఆయన అన్నారు. ప్రజల ఆకాంక్షతో పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఖానాపూర్, గాంధీ బజార్, పత్తర్గట్టి, మొగుల్పుర, గౌలీపుర, ఇది వచ్చేసి అలియాబాద్, ఇప్పుడు జంగంపేటకి వెళ్తున్నాము. ఇది ఒక బైక్ ర్యాలీ, 500 బండ్లతో ఒక బైక్ ర్యాలీ మేము ప్రారంభించినాము. కొద్దిగా వర్షం వల్ల కొద్దిగా ఇబ్బంది అయింది. అయినా కానీ మా కార్యకర్తలు ఎక్కడ కుంగిపోకుండా వర్షంలో కూడా ఇవాళ మేము తడుచుకుంటూ ఇవాళ ఓటర్లను కలిసినాం. ఓటర్లు చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. ప్రతి దగ్గర కారు గుర్తుకే ఓటేస్తాం, కేసీఆర్ గారిని మళ్ళీ తీసుకొస్తాం, మాకు ఆయన ఉన్నప్పుడే మంచి పథకాలు అందినాయి, మళ్ళీ మేము ఆ పథకాలు రావాలంటే కేసీఆర్ రావాలన్నట్టు మాకు అర్థమైంది. ఈ రేవంత్ రెడ్డి అన్ని ఇస్తా అని మొండి చేసి పెట్టిండు, ఆచరణ సాధ్యం కానటువంటి పథకాలు ఇచ్చి మమ్మల్ని గోల్మాల్ చేసిండు. ఈయనని ఇలా ఇంటికి పంపిస్తాము. ఈ ఎన్నికల మాత్రం కారు గుర్తుకు గట్టిగా గుద్ది మళ్ళీ కేసీఆర్ గారికి బలాన్ని ఇస్తాం. మీ అభ్యర్థిత్వాన్ని, గడ్డం శ్రీనివాస్ యాదవ్ అభ్యర్థిత్వాన్ని మేము గెలిపించుకుంటామని చెప్పి.
జై తెలంగాణ! జై
జై తెలంగాణ! జై తెలంగాణ!